హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో రాగిపిండితో హెల్దీగా పూరీలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. రోజు చేసే పూరీల కంటే ఈ పూరీలు మెత్తగా చాలా రుచిగా ఉంటాయండి. రాగిపిండితో చేస్తున్నాం కదా, హెల్దీ కూడాను. అలాగే ఈ రాగిపిండి పూరీలకు బాంబే చట్నీ కాంబినేషన్ చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ చట్నీని కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా అయితే పూరీల కోసం మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల రాగి పిండి, 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. పిండిలోకి చిటికెడు సాల్ట్ వేసుకోండి. అలాగే 2-3 స్పూన్ల ఆయిల్ కూడా వేసి పిండిలో కలిసేలాగా మిక్స్ చేశాక కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోండి. రెగ్యులర్గా మీరు చపాతీ కలుపుకునే పిండి ముద్ద కంటే కూడా కొద్దిగా గట్టిగా వచ్చేలాగా పిండిని కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండి ముద్ద పైన మూత పెట్టేసి ఒక 10 నుండి 15 నిమిషాల వరకు పిండిని నాననివ్వాలి. ఈ లోపుగా పూరీ కోసం మనం బాంబే చట్నీని తయారు చేసుకుందాము. చట్నీ కోసం ఇలా ఒక చిన్న గిన్నె తీసుకొని 2 స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. పిండిలో నీళ్లు పోసుకుంటూ పిండి ముద్దలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, పిండి కలిపాక ఈ విధంగా కొంచెం పలుచగా ఉండేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడయ్యాక పోపు దినుసులు వేసి వేపుకోండి. పోపు దినుసుల్లో ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, పావు స్పూన్ అంత జీలకర్రను కూడా వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి వేపుకోండి. బాంబే చట్నీలో ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, చట్నీ రుచిగా ఉంటుంది. కారం కోసం 6-7 పచ్చిమిర్చిని నిలువు కట్ చేసి వేస్తున్నాను. పూరీ చట్నీలో ఇక కారపొడిని ఏమీ వేయమండి, సో మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే బాంబే చట్నీలో ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేపాల్సిన అవసరం లేదండి. పచ్చిదనం పోయి ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేలాగా వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేగాక 2-3 రెమ్మల కరివేపాకును వేసి మరొక్క నిమిషం వేపుకోండి. కరివేపాకు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసి చట్నీకి సరిపడా సాల్ట్ను కూడా వేసి టమాటా ముక్కలను సాఫ్ట్గా వచ్చేలాగా మగ్గించుకున్నాక స్టవ్ని సిమ్లో పెట్టి ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి పేస్ట్ని వేసి వెంటనే కలపాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. చట్నీకి సరిపడా నీళ్లు పోసుకుంటూ చిటికెడు పసుపును కూడా వేసి కలుపుతూ చట్నీని ఉడికించుకోండి. అలాగే కొద్దిగా పలుచగా ఉండేలాగా చూసుకోండి, చల్లారాక గట్టిగా అయిపోతుంది. శనగపిండి వేశాక ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదండి, ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికాక చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి, సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది.
ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుమును వేసి మరో అర నిమిషం ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ చట్నీ రాగిపిండి పూరీలతోనే కాదండి, రెగ్యులర్గా చేసుకునే పూరీలతో కూడా చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. చట్నీ అయ్యే లోపల మనకు పిండి కూడా నాని సెట్ అయింది చూడండి. ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుండి చిన్న చిన్న పిండి ముద్దలను సపరేట్ చేసుకుంటున్నాను. మీరు పూరీలు ఎంత సైజులో చేయాలనుకుంటారో దాన్ని బట్టి చిన్న చిన్న పిండి ముద్దలు చేసుకోండి. నేను ఒక పిండి ముద్దను తీసుకొని 2 చుక్కల ఆయిల్ వేసి పూరీలు రుద్దుతున్నాను. రాగిపిండి పూరీలు చేస్తున్నాం కదండి, రెగ్యులర్గా చేసే పూరీల్లాగా మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండేలాగా పూరీలు రుద్దుకోండి, బాగా పొంగుతూ వస్తాయి. పూరీ రుద్దాక మీకు చూపిస్తున్నాను చూడండి, ఇంత మందాన్ని వచ్చేలాగా రుద్దుకున్నాక బాగా కాగిన ఆయిల్లో వేసి పైనుండి గరిటెతో కొద్దిగా అలా ప్రెస్ చేస్తూ ఉన్నామంటే పూరి ఇలా చక్కగా పొంగుతూ వస్తుంది. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకొని రెండు వైపులా కూడా కాలాక తీసేసుకోవడమే. అంతేనండి. ఇదే విధంగానే పిండి మొత్తాన్ని కూడా పూరీలు చేసి తీసుకోవడమే. మనం చేసిన బాంబే చట్నీతో ఈ రాగిపిండి పూరీలను సర్వ్ చేశారు అంటే పిల్లలు కూడా ఒకటికి రెండు ఇష్టంగా తింటారండి. అలాగే రాగిపిండితో చేసాం కాబట్టి హెల్దీ కూడాను. మరి సింపుల్గా రాగిపిండితో చేసిన పూరీ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.